ఇక్కడ ఒకసారి పేతురుతో సాతాను ఉండి యేసు ప్రభు సిలువకు నేను సిలువ వేయబడబోతున్నాను అన్నప్పుడు పేతురు చేయబట్టుకుని యేసు ప్రభువుది నీకు సిలువ దూరమవును గాక, లేదా నువ్వు మరణము అనేది నీకు రావద్దు, సిలువ మరణం అనేది అంటాడు కదా. అలా అన్న తర్వాత మళ్ళీ అదే సాతాను యూదాలో ఉండి ప్రభువును సిలువకు అప్పగించడానికి యేసు ప్రభువును ముద్దు పెట్టుకొని అప్పగిస్తాడు. ఇందులో సిలువను దూరం చేయాలని మరోసారి అదే సిలువకు అప్పగించడాన్ని ఈ భిన్న సంఘటనలను ఎలా అర్థం చేసుకో?
కానీ అది కాదు పాయింట్. ఇప్పుడు సిలువ నీకు దూరమగునుగాక అని పేతురు అన్నాడు. యేసు ప్రభు అతన్ని సాతానాని పిలిచాడు. అయితే ఒరిజినల్గా పడిపోయిన లూసిఫరే పేతురులో ప్రవేశించి మాట్లాడాడు అని లేదు బైబిల్లో. ఈ విషయంలో మనం చాలా స్పష్టంగా గమనించాలి. ఏమిటంటే యోహాను సువార్త యేసు ప్రభు వారు చెప్పారు, నేను 6వ అధ్యాయం, యోహాను సువార్త 6వ అధ్యాయము 70వ వచనం.
అందుకు యేసు, నేను మిమ్మల్ని 12గురిని ఏర్పరచుకోలేదా, మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పాను.
ఇప్పుడు ఇస్కరియోతు యూదా గురించి అన్నాడు. పేతురులో కూడా అదే సైతాను ఉన్నాడు అని అయితే అక్కడ మీలో ఇద్దరు సైతాన్లు అనాలి.
<laughs>
ఇస్కరియోతు యూదా ఒక్కడే సైతాను. పేతురును సైతాను అని ఎందుకన్నాడంటే, దేవుని సంగతులను నువ్వు మనస్కరింపకుండా మనుషుల సంగతులనే మనస్కరించుచున్నావు అని అక్కడ కారణం కూడా చెప్పాడు. మరి సాతానా నా వెనుకకు పో అని ఎందుకన్నాడు? మత్తయి సువార్త 16వ అధ్యాయము 23వ వచనం.
సార్ 16
16:23.
23. అయితే ఆయన పేతురు వైపు తిరిగి, సాతానా నా వెనుకకు పొమ్ము, నీవు నాకు అభ్యంతర కారణమై ఉన్నావు, నీవు మనుషుల సంగతులనే తలంచుచున్నావు గాని దేవుని సంగతులను తలంపకయున్నావని పేతురుతో చెప్పాను.
అక్కడ ఏంటంటే పేతురు యేసయ్య మీద ప్రేమతో మాట్లాడుతున్నాడు. నన్ను కొడతారు, హింసిస్తారు, చిత్రవదలు చేస్తారు, చంపేస్తారు అని చెప్తుంటే తట్టుకోలేక, అయ్యో నా ప్రభువుకు అన్ని గాయాలు తగులుతాయి, ఆ వద్దు ప్రభు, అది నీకు దూరం అగును కాక అని అన్నాడు. అయితే దేవుని సంగతులు అంటే అసలు ఆయన వచ్చిందే యజ్ఞం కొరకు వచ్చాడు. నేను వచ్చిన కారణమే ఇది, మనుషులందరికీ బదులుగా నేను మరణించి లేవడానికి వచ్చాను అని ఆయన ఎన్నోసార్లు చెప్పాడు కదా. కనుక బాధాకరమైనా సరే దైవ ప్రణాళిక నెరవేరాలి కదా అనుకునే మెచ్యూరిటీ అతనికి లేదు. దేవుని మైండ్కు భిన్నంగా పేతురు ఆలోచిస్తున్నాడు. ఇది ప్రేమ అనుకుంటున్నాడు తప్ప దీనివల్ల అసలు దేవుని ప్రణాళిక ఆగిపోయి మానవ రక్షణే జరగదు అనే సంగతి ఆయనకు అర్థం కాదు. కనుక ఒరిజినల్గా సైతాను ఇలాగ ఆలోచించినందుకే వాడు తర్వాత సైతాను లూసిఫర్ పడిపోయాడు. దేవుని మైండ్కు, దేవుని జ్ఞానానికి భిన్నంగా వాడు ఆలోచించాడు.
హ్మ్.
ఆలోచించినందుకే వాడు అసలు ఒరిజినల్గా పరలోకంలో దేవునికి ఇష్టుడైన కుమారుడు, చాలా అందగాడు, చాలా జ్ఞానవంతుడు. వాడు ఇప్పుడు చీకటి మూట ఎందుకయ్యాడంటే ఈ విధమైన భిన్నమైన ఆలోచనను బట్టే.
హ్మ్.
కనుక సైతానా నా వెనుకకు పొమ్ము అని అన్నాడు.
హ్మ్.
జస్ట్ అంతకంటే ముందే కొన్ని వచనాలకు ముందే నువ్వు ధన్యుడు అని కూడా అన్నాడు. ఆ మత్తయి సువార్త 16వ అధ్యాయంలో 17వ వచనం,
సార్. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచనే కానీ నరులు నీకు బయలుపరచలేదు.
సీమోను బర్యోనా నీవు ధన్యుడవు అన్నాడు 17వ వచనంలో. 23వ వచనంలోకి వచ్చి సైతానా అన్నాడు. దీని మీద నేను ఒక ప్రసంగం చేసే చాలా రోజులకు క్రితం 3 రకాల సైతాన్లు ఉన్నారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఒరిజినల్ సైతాను పడిపోయిన కెరూబు.
హ్మ్.
అప్పుడప్పుడు దేవుని ప్రణాళికకు భిన్నంగా ఆలోచించి దేవుని ప్రణాళికను ప్రేమతోనే పాడు చేసేటోళ్ళు టెంపరరీ సైతాన్లు. దేవుని మీద ప్రేమతోనే దేవుని కార్యాలను అడ్డగిస్తారు, టెంపరరీ సైతాన్లు.
హ్మ్.
మరి దేవుని ప్రణాళికను భగ్నం చేయడానికి సాతానుకు తామే ఒక సాధనంగా మారిపోయిన వాళ్ళు పర్మనెంట్ సైతాన్లు.
హ్మ్.
ఆ పర్మనెంట్ సైతాన్ ఎవడంటే ఇస్కరియోతు యూదా.
హ్మ్.
టెంపరీగా సైతాన్ లాగా ప్రవర్తించేవాళ్ళు పేతురు అలాంటి వాళ్ళు.
హ్మ్.
ఒరిజినల్ సైతాన్ ఏమో పడిపోయిన కెరూబు వాడు లూసిఫర్.
హ్మ్.
కనుక సైతాన్ ఏంటంటే కొంచెం దేవుని ప్రణాళికకు భిన్నంగా ఆలోచించినందుకు సైతాను కూడా ఇట్లాగే ఆలోచించాడు రా అనే మాట అన్నాడు తప్ప, సైతానుకు మొత్తం ఒక నిలయముగా సైతాను ఇల్లుగా మారిపోయిన పరిస్థితి పేతురికి ఎప్పుడు రాలేదు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా వస్తే 6వ అధ్యాయం 70వ వచనంలో మీలో ఒకడు సాతాను అనకుండా మీలో ఇద్దరు సైతాన్లని చెప్పాల్సి ఉండేది. సైతానుకు నిలయంగా మారిపోయిన స్థితి ఒక ఇస్కరియోతు యూదాకే ఉంది కానీ పేతురుకు లేదు.
హ్మ్. Okay sir. Okay.